నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22 ఆగస్టు 2025 శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 G. కానీ కాకపోతే ఆర్సీలో 2.4 ఉంది, వెనకాల మాత్రం ఓన్లీ జీ అనే ఉంది, అలాయ్ వీల్స్ రావు. సేమ్ బండి నిన్న ఒకటి పెట్టినా, దానికి బానట్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ వరకు రిపేర్ అయింది. ఈ బండిలో ఎక్కడ ఏ పీసు రిపేర్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 19 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషన్, 7 సీటర్, 6+1, నాలుగు బకెట్ సీట్లు వస్తాయి, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ రాలేవు. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మనం ఇక్కడ అవన్నీ పెట్టించుకోవచ్చు. సేమ్ బండి మొన్న జర్మనీ నుంచి ఒకసారి డబ్బులు పంపిస్తే, అది కూడా జీ వర్షనే, 17 డిసెంబర్. దానికి నేను అన్ని పెట్టించి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించి ఆ బండి జగిత్యాల పంపించిన. నిన్న నైట్ జగిత్యాల చేరుకుంది బండి. ఈరోజు ఒక రెండు ఎర్టిగాలు పంపించిన. సేమ్ బండి 19 మోడల్ ఒకటి హైదరాబాద్ నుంచి ఒకసారి ఎల్లో బోర్డుకు డబ్బులు కొట్టిండు. అది 10,75,000కు ఇప్పించిన, అది కూడా జగిత్యాల పోయింది. కానీ సార్ ఇంకా బండి తీసుకెళ్ళలే, మన దగ్గరనే ఉంది. ఈ బండి 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 20లో రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ గ్యారంటీ కాదు. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ట్రై చేస్తా, ఇన్వాయిస్ ఉంటే తీసుకొచ్చి ఇస్తా, లేకపోతే నేనేం చేయలేను. ఎందుకంటే ఇవన్నీ ఫర్మ్ బండ్లు ఒకటేసారి కంపెనీ నుంచి ఒక లాటుకు లాటు 10 బండ్లు వెహికల్స్ కొనుక్కున్నాడు. అందులోకెళ్ళి రెండు బండ్లు అమ్మినా నేను. ఇంకా ఐదారు బండ్లు ఉన్నాయి. అందులో 18 మోడల్ ఉంది, 17 మోడల్ ఉంది, 19 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 రిజిస్ట్రేషన్ మూడు ఉన్నాయి. నిన్న పెట్టిన బండి కంటే ఈ బండి బాగుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఈ బండికి మన దగ్గర పేపర్లకు 3 లక్షల దాకా ఖర్చు వస్తుంది. వైట్ బోర్డ్ అవుతుంది, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. మళ్ళీ దీనికి 10 నుంచి 12 లక్షల లోన్ కూడా వస్తుంది. 2020 రిజిస్ట్రేషన్. ఇది యాడ్ బ్లూ కాదు, BS4 variant. దీనికి యాడ్ బ్లూ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి పంపిస్తా. కంటైనర్లు అయ్యా, బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. అదే నెంబర్ బతా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండ్లో ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. రీడింగ్ ఒకటి మాత్రం గ్యారంటీ కాదు సార్. ఈ నెంబర్ నాదే, ఈ నెంబర్ కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ బంపర్ కూడా పానవెట్లు ఇప్పటి వరకు, అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. లోపల అప్రాన్ చూసుకోరు, జెన్యున్, బానట్ ఒరిజినల్. ఇది నిన్నటి బండికి ఇగో ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు డెంటింగ్ పెయింటింగ్ ఉంది, కానీ ఇది ఒరిజినల్ బానట్ సార్. ఎక్కడ దీనికి పెయింట్ కూడా పడలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. రైట్ సైడ్ అప్రాన్ కూడా చూసుకోర్రి. ఈ ఫెండర్ పెయింట్ అయి ఉండొచ్చు అయితే, కానీ బండి మాత్రం పీస్ లేవు, రీప్లేస్ లేవు. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి, హెడ్ లైట్లు ఎక్కడ డ్యామేజ్ లేవు. Front position left side chassis okay, left side apron okay, left side right side chassis okay ఉంది. Right side apron original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. యాడ్ బ్లూ బండి కాదు. చాలా బాగా నడతాలే. ఫ్రంట్ గ్లాస్ మాత్రం రీప్లేస్ అయింది, షోరూమ్ గ్లాస్ కాదు. 2020లో రిజిస్ట్రేషన్ అయింది సార్. 2035 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. బండికి అలాయ్ వీల్స్ లేవు. హటు అర్జున్, బండికి అలాయ్ వీల్స్ లేవు. టైర్లు 50% లోపే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఇక్కడ దొరికితే వేయించమంటే వేయించుతా. 7 సీటర్ బకెట్ సీట్ల బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ధర 12,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 manufacturing, 2020 registration, Toyota Innova Crysta 2.4 G. కాకపోతే వెనకాల జీ 2.4 లేదు, ఓన్లీ జీ అనే ఉంది.
ఇవన్నీ ఒక కంపెనీ బండ్లు sir. Dickey door original, dickey glass original. 19 manufacturing, 20 registration. Toyota Innova Crysta, stepney tyre 50 పర్సెంటే ఉంది. డిక్కీ దాల్దే. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. సెంట్రల్ ఏసీ నార్మల్ ఏసీ ఉంటుంది, ఫ్రంట్ ఏసీ నార్మల్ ఏసీ, మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, four power windows, power steering ఉంటుంది. ఈ టైర్ ఎందుకు ఇట్లా ఉంది? ఇది సిల్ టైర్ ఉంది ఈ టైరు, కాకపోతే ఇది ఎండ దెబ్బ తగిలినట్టుంది, మీద మీద కవర్లు. ఇది సిల్ టైర్ ఉంది సార్. ఇటు సైడ్ చూద్దాం. ఇది 60, ఇది 80% ఉంది. ముంగట టైర్లు 70-80% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు 50% ఉంటాయి. Toyota Innova Crysta 2.4 G. ఇక్కడ గీతలు ఉన్నాయి, ఇక్కడ స్టిక్కర్ ఉంటే తీసేసినట్టున్నారు, దానివల్ల గీతలు పడ్డాయి. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి బండికి, నార్మల్ ఏసీ వస్తుంది, చాబీ స్టార్ట్ ఉంటుంది. 73,453 ఉంది రీడింగ్, గ్యారంటీ కాదు. Pioneer company normal music system ఉంది. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. కస్టమర్ ధర 12,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. పిల్లర్లు కానీ అప్రాన్లు కానీ ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. టచ్అప్లు ఉన్నాయి కానీ బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ ఫేస్ లిఫ్ట్ చేసుకోవచ్చు మనం కావాలంటే, ఇక్కడ చేపిమంటే చేపిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.